सिटी न्यूज की स्वागत हिरो हिरो ఫస్ట్ టైం సో నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఎందుకంటే అది ఫస్ట్ టైం మనం గురించి వచ్చాను ఆయన ఆ ప్రతి ప్రోడక్ట్ చాలా నచ్చింది నాకు అండ్ ఇంకా ఏంటంటే ఆల్రెడీ ఇదే చిర్యానీ ఉంది ఏంటంటే స్టార్ట్ చేస్తే డిన్నర్ లంచ్ ఎవర్ ఎంజాయ్ ద ప్లేస్ ఫ్యామిలీ మెంబర్ ఫ్యామిలీలో చాలా ఘనంగా గొప్పగా వ్యావర్ గారితో మరియు పార్దాలతోటి రెడ్ బకెట్ బిర్యానీ డైనింగ్ మొట్టమొదటిసారిగా మన రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న అన్ని బ్రాంచులలో ఎక్కడ అసలు డైనింగ్ లేదు వరంగల్లో మొదటి మొట్టమొదటిసారిగా వాల్మార్ట్కి ఎదురుగా మన వరంగల్ ప్రజల కోసం డైనింగ్ వాళ్ళకు వాళ్ళకు సౌకర్యార్థం ఏర్పాటు చేసినాం మంచి ఫుడ్ మంచి అంటే ఓన్లీ బి రెడ్ బకెట్ అంటే ఓన్లీ బిర్యానీ అనుకుంటారు కానీ ఈ డైనింగ్లో మాత్రం బిర్యానీతో పాటుగా రెస్టారెంట్లో ఉంటాయో ఐటమ్స్ దగ్గర దగ్గర మా మెనులో ఒక ఆరు వందల ఐటమ్స్ మేము కస్టమర్కి ప్రొవైడ్ చేసుకున్నాం అలాగే వారికి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మరియు వారి యొక్క వారి యొక్క ప్రెజర్ని కానీ ఏదైనా కానీ ఒక్కసారి మాకు రెడ్ బకెట్లోకి వచ్చి ఆ డైరింగ్ను చూస్తే అంత ప్రెజెంట్గా ఆహ్లాదకరంగా ఆనందంగా ఆ యొక్క రుచిని ఆహ్వానించేటట్టు మేము చేసినాము దానికి మీరందరూ మనోకుమారు ఉపయోగించుకోవాలని మరియు మీ మా మిస్సెస్ ఓనర్ విజ్ఞావార్తి గారు ఎంతో కృషి చేశారు నేను జస్ట్ స్లీపింగ్ ఉన్నా కానీ తను యాక్టివ్గా ఉండి ఎవరికి గృహిణి ఇంట్లో ఎలా వండుకుంటారో అదేవిధంగా తను కూడా గృహం గృహంలో ఉండే ఫుడ్నే ఆమె ప్రొవైడ్ చేస్తుంది అంత న్యాచురల్గా ఎక్కడ ఎట్ ఎటువంటి కిడ్నీస్ కానీ కలర్స్ ఫుడ్ కలర్స్ కానీ ఇట్లాంటివి ఏమి వాడకుండా తను ఇంట్లో మనం ఫ్యామిలీ ఎట్లా తింటుందో అలాగే ప్రిపేర్ చేస్తుంది ఆమె కూడా తగ్గించతారు ఈ రోజు నుంచి ఆగస్టు ఐదు వరకు ప్రతి ఒక్క బిల్లు మీద థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం ఆఫర్ కూడా మీరు అందరూ వినియోగించుకోవాలని ఈ మీడియా మిత్రుల ద్వారా మళ్ళీ కోరుకుంటున్నా కస్టమర్స్ వాళ్ళు డిమాండ్ చేశారు డైనింగ్ ఉంటే బాగుంటుంది వాళ్ళు ఇచ్చిన ఒక చిన్న థాట్ తోటి డైనింగ్ ప్రోగ్రామ్ అనేది చేయబడి కాబట్టి ప్రతి ఒక్కరు డైనింగ్ వచ్చి మీ టేస్ట్ చూసి పాంక్తో వచ్చి మమ్మల్ని ఆశీర్వదించే టేస్ట్ కూడా మాకు ఎట్లా ఉంది రివ్యూ చెప్పి వెళ్ళాలనుకుంటున్నాను